వైరల్ జ్వరాల పట్ల కేసులు అధికంగా నమోదు అవుతున్న నేపథ్యంలో కలెక్టర్ ఆకస్మిక తనిఖీలో నలుగురు అధికారులు సస్పెండ్ వేటుకు గురయ్యారు. ఇలా 28వ తేదీ మంగళవారం సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆందోల్ జోగిపేట మున్సిపాలిటీలోని బస్తీ దవాఖానాతో పాటు ఏరియా ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ నేపథ్యంలో ఆమెకు సమస్యలతో కూడిన ఫిర్యాదులే స్వాగతం పలికాయి. సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం జోగిపేటలోని 100 పడకల ఏరియా ఆసుపత్రిలో తనిఖీ చేస్తుండగా రోగుల వైద్యం నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారని, నర్సులే చికిత్స చేస్తున్నారని వారి ఆవేదనని కలెక్టర్ క్రాంతికి చెప్పుకున్నారు. తనిఖీ సమయంలో అధికారులు ఎవరు అందుబాటులో లేకపోవడం, విధుల పట్ల నిర్లక్ష్యంగా ఉండడంతో ఆగ్రహించిన కలెక్టర్ డాక్టర్లను తీసేద్దాం, నర్సులే ఇక చికిత్స అందిస్తారని అనగా ఆసుపత్రి వైద్యులు తెల్లముఖం వేశారు. వైరల్ ఫీవర్ కేసులు ఎక్కువ అవుతున్న సమయంలో రోగుల పట్ల వైద్యులు నిర్లక్ష్యం వ్యవహరించడం సరికాదని కలెక్టర్ వల్లూరు క్రాంతి చర్యలు తీసుకున్నారు. 28వ తేదీన ఇద్దరు డాక్టర్లతో పాటు ఆందోల్ తహసీల్దార్ నజీం ఖాన్, స్టాఫ్ నర్సులను విధుల నుండి సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. బస్తీ దవాఖానా డాక్టర్కు మెమో జారీ చేశారు. ఒకే రోజు ఆకస్మిక తనిఖీలో నలుగురు అధికారులు సస్పెండ్ కావడంతో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి నియోజకవర్గ కేంద్రమైన జోగిపేటలో ఈ తనిఖీ చర్యలు చర్చనీయాంశంగా మారాయి. దీంతో రోగుల నుండి, ప్రజల నుండి కలెక్టర్మ తనిఖీ చర్యల పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆసుపత్రి తనిఖీలాగే జోగిపేట తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేయాలని, అలా చేస్తే అక్కడ కూడా ఇలాంటి అధికారులు దొరికే అవకాశం ఉందని పలువురి నుండి ఆవేదనలు వినిపిస్తున్నాయి. మరి కలెక్టర్ అమ్మ జోగిపేట రెవెన్యూ కార్యాలయాన్ని ఆకస్మిక తనిఖీ ఎప్పుడు చేస్తారో అనేది వేచి చూడాల్సిందే.